Konidela Pawan Kalyan అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతుల కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలుడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి Pawan Kalyan. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి Pawan Kalyan గెలిపించండి. జై హింద్.
మంచి రోజులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. పేద వర్గాల ప్రజల్ని ముఖ్యంగా మరి పెన్షన్ తీసుకునే దివ్యాంగులు కావచ్చు, లేదా వృద్ధులు కావచ్చు, ఇంక పెన్షన్ తీసుకునే ఎవరైనా కావచ్చు, వాళ్ళని గౌరవించి, పేదరికాన్ని గౌరవించి వాళ్ళందరికీ ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే విధంగా ఒక సిస్టాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెల 1వ తేదీ ఉదయాన్నే తెల్లవారకు ముందే పెన్షన్ పట్టుకెళ్ళి ఇచ్చే విధానాన్ని చేస్తే నిజంగా అందరూ కూడా చాలా సంతోషపడ్డారు, చాలా ఆనందపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా కృతజ్ఞత ఉన్నారు అందరూ. అటువంటి పెన్షనర్స్ని ఈ 4 సంవత్సరాల నుంచి, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఎంతో సంతోషంగా వారు పెన్షన్ తీసుకుని గౌరవంగా ఉన్న పరిస్థితుల్లో మరి వాలంటీర్స్ వెళ్ళి చిన్నాన్నగారు పెన్షన్ వచ్చింది, పెద్దనాన్నగారు పెన్షన్ వచ్చింది, తాతయ్య పెన్షన్ వచ్చింది, పెద్దమ్మ పెన్షన్ వచ్చింది, మా అమ్మ పెన్షన్ వచ్చింది అని చెప్పి ఆనందంగా వరుసలు పెట్టి ఇస్తుంటే వాళ్ళకి చాలా ఆనందం కలిగింది. ఒక్కసారిగా ఈ పేదల మీద కోపం, వాళ్ళకి ఓట్లు కావాలి అంతేగాని ప్రజలు అవసరం లేదు, ప్రజల సుఖాలు అవసరం లేదు, ప్రజల కష్టాలు పడాలనేదే వారి ఉద్దేశం. అందుకోసమే మరి ఇప్పుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది, మేము ఇవి చేస్తాం, అవి చేస్తాం, 6 ఫార్ములా అని అవి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరి కోసం చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకుంటే వాళ్ళు చేసింది ఏంటి, ఇంటికి వచ్చే పెన్షన్ని పేద ప్రజలు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళే పరిస్థితి, సచివాలయానికి వెళ్ళే పరిస్థితి ఇచ్చారు. అందులో మండు టెండలో పైగా ఎవరి వల్ల వచ్చింది? ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి వాళ్ళ టీం అంతా వెళ్ళి బలవంతం పెట్టి ఒత్తిడి చేసి ఎలక్షన్ కమిషన్ చేత పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకూడదని చెప్తే వాళ్ళు సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఎండలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈవేళ వృద్ధులు వికలాంగులు ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఈ కూటమి. ఈ కూటమి వల్లే ప్రాణాలు కోల్పోయారని చెప్తాను నేను. ఎందుకంటే అందంగా పెన్షన్ తీసుకునే వాళ్ళని, సౌఖ్యంగా పెన్షన్ తీసుకునే వాళ్ళు, మీ ప్రజల పట్ల కక్ష ఏంటి, వృద్ధుల పట్ల కక్ష ఏంటి, దివ్యాంగుల పట్ల కక్ష ఏంటి అని అడుగుతున్నాను. ఇదేనా ప్రజలకు ఇచ్చే విధానం అంటే? మీకు ఓట్లు కావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజా సంక్షేమం అవసరం లేదు. అది లాస్ట్ మంత్ అయిపోయింది. దానికి మించి ఇంకా ఇంకా ప్రజలు చనిపోయినా కానీ, వృద్ధులు అనారోగ్యం పాలైపోయినా కానీ మళ్ళీ ఈ నెల ఏమిటి బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోమన్నారు. అంటే ఊళ్ళో ఉండే సచివాలయం పోయింది, ఇంకా పక్క ఊళ్ళకుండే బ్యాంకులకు వెళ్ళే పరిస్థితి మరి వృద్ధులకు తీసుకురావడం జరిగింది. అందుకే వృద్ధులు శాపనార్థాలు పెడుతున్నారు. మా జగన్ కొడుకు మాకు అందరికీ దగ్గరగా తెచ్చి ఇచ్చేవారు, మా బిడ్డ మాకు ఇంటికి తెప్పించి ఇచ్చేవారు. ఈరోజు మేము వీళ్ళ వల్ల ఈ మండు టెండల్లో బ్యాంకుల చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది. ఒక రోజులో అందంగా ఒక్క పూటలో అందరికీ మొత్తం ఆల్ ఓవర్ స్టేట్ అందరికీ పంచే పరిస్థితిని కాకుండా ఈరోజు తేవటం అంటే కూటమి ఇచ్చే మేనిఫెస్టోలు ఏంటి, కూటమి ఇచ్చే వాగ్దానాలు ఏంటి, కూటమి ప్రజలకు ఇచ్చే మాటలేంటి, వాళ్ళు చేసేదేంటి? మనం చెప్తాం అన్నం అంతా ఉడికిందంటే మొత్తం పట్టుకు చూడరు, ఒక మెతుకు పట్టు చూస్తారు. మీ ప్రజలకు చూసే విధానం ఏంటో, ప్రజారంజక పాలన ఏంటో ఈ పెన్షన్లు ఇచ్చే విధానంలోనే తెలుస్తుంది. మళ్ళీ జగన్ వస్తారు, మళ్ళీ పేద ప్రజలు ఇంటికి వెళ్ళి పంపిస్తారు వాలంటీర్ని. పేద ప్రజలకి ఇంటి దగ్గరే 1వ తేదీ తెల్లవారుజానే పేద ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హత ఉన్న పెన్షన్లు ఉన్నారో 66 లక్షల మంది పెన్షన్లు ఇప్పటి వరకు ఉన్నవాళ్ళు, ఇక రేపు రాబోయే వాళ్ళు అందరికీ కూడా ఇంటి దగ్గర ఇచ్చే కొడుకు వస్తాడు మీకు జగన్ కొడుకు, ఇంటి దగ్గర వచ్చే అన్న వస్తాడు మీకు జగన్ అన్న. కాబట్టి వచ్చే ఈ ఒక్క నెల పెన్షన్దారులు అందరూ కష్టపడాలి. కానీ రేపు మళ్ళీ జూన్ నెలలో మీ పెన్షన్, జూన్ నెల తర్వాత నుంచి మీ పెన్షన్లన్నీ మీకే వస్తాయి. కాబట్టి అందరినీ అర్థం చేసుకోమంటున్నాం. ఇప్పటికైనా మోసపూరిత మాటలు చెప్పడం మానండి అని చెప్తున్నాను.